Hi అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి నేను కూడా బాగున్నాను. మీరెంతో మరలా నా వీడియోలు మంచిగా చూస్తున్నందుకు, మంచి సపోర్ట్ చేస్తున్నందుకు మీకు మరోసారి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఓకేనా? చాలా thanks మీ అందరికీ. మరి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే టీ తాగేసి, అదే టీ అంటే ఏముందండి, డికేసిన అనమాట. ఇక్కడ కుబుస్ ఉంటుంది, ఆ కుబుస్ కొంచెం జిబిన్ రాసుకుని తినేసి ఇంకో వంట రెడీ చేయటానికి చేయటానికి రెడీ చేస్తున్నాను. ఏం చేస్తున్నానంటే ఈరోజు కోసాలు లెహమ్మపురంతో రైస్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? అది ఎలా చేస్తాను ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. చూడండి కోసాలు అంటే ఏంటో. ఓకేనా? అలాగే మరి వీడియో పూర్తిగా చూడండి, చూసి నచ్చితే కాక ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఓకే అండి, చూసేద్దామా? ఇంకోండి కోసాలు ఇంకా కడగలేదన్నమాట, ఇందులో వేసాను ఇప్పుడే ఫ్రిడ్జ్లో తీసి తలగలో తీసి. ఓకేనా? ఏ నున్న బీరకాయలు అంటారు మన ఇంటికి. చూడు ఇంకా అంతే. ఇప్పుడు నేను ఫుల్గా కనపడుతున్నాను కదండి, మళ్ళీ వెళ్తూ తీస్తుంది అనమాట. అందుకే నేను ఫుల్గా కనపడుతున్నాను. అస్తమాట ఇక్కడే ఉండదు కదా గమ్ముని తీసేటప్పుడు. ఇవి ఎలా శుభ్రం కడిగేసుకుని కట్ చేస్తానండి ఇప్పుడు. ఇంకోండి శుభ్రంగా కడిగి తెచ్చుకున్నాను కదా. ఇప్పుడు ఈ ముచ్చుకుని ఈ కింద దీని ఈ ముచ్చుకుని కట్ చేసేసి రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఉల్లిపాయలు కూడా అన్నీ కట్ చేసుకొని మీకు చూపిస్తాను అండి. ఇంకా అండి కట్ చేసేసాను. ఇదిగో అన్నీ కలిసిన ముక్కలు అవ్వాయి చూసారా, ఈ మందంగా కట్ చేశాను. ఓకేనా? ఇగో ముచ్చుకలు అయితే తీసి పడేస్తున్నాను. ఉల్లిపాయలు ఇగో చిన్నగా కట్ చేసుకున్నాను ముక్కలు. ఇంకోండి మటన్ అయితే శుభ్రంగా కడిగి తెచ్చేసుకున్నాను చూసారా, ఆ ప్యాకెట్లోది. ఇది మటను కైమా అనుకోండి, ఇక్కడ మఫ్రూమ్ అంటారు. ఓకే, ఇప్పుడు ఎలా రెడీ చేద్దామో చూద్దాం. ఇంకోండి కొద్దిగా ఆలు ఆయిల్ వేసి, ఇవి స్ట్రాబెర్రీ ఏదో అంట ఏంటో అంటారండి. ఇవి చూడండి, ఈ యొక్క పప్పులు అన్నమాట. ఇవి వేపుకోవాలి ఫస్ట్.
ఇది కొంచెం దోర కలర్ వచ్చే వరకు వేపి తీసేయాలి పక్కకి. నాకు అన్ని పేర్లు తెలియవండి, పని మాత్రం చేస్తాను. ఇట్లా పేర్లు అవి వాళ్ళు చెప్తే అర్థమవుతుంది తప్ప నా నోటితో నేను పలకలేను అనమాట. ఈ ఇవి అయితే ఏగిపోయాయి. ఇవి ఇందులోకి తీసుకుని పక్కన పెట్టేసాను. ఇప్పుడు వీటిని ఇందులో వేయటమే. ఇది కళాయి పట్టట్లేదండి, రెండు పట్ల కింద వేపుతాను, ఓకేనా. ఇవి ఇలా ఏగుతూ ఉంటాయి. ఇంతలో రైస్ షారీ చేసుకుందామండి, అన్నానికి రెడీ చేసుకుందాం. ఇంకోండి ఇందులో కూడా కొంచెం ఉల్లిపాయలు వేసుకొని కొంచెం సేమియా పుల్లలు వేసుకుందాం. ఇంకోండి అవి బాగా కాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో ఈ చికెన్ మాచిది వేసుకుందాము. అలాగే ఇందులో కొంచెం మిరియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, ఉప్పు, అంతే అండి. జీలకర్ర పౌడరు మిరియాల పౌడర్ వేసానండి, చూపించలేదు, ఓకేనా. ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నాను. నేను ఒకటిన్నర రైస్ తీసుకున్నా అండి, మూడు కప్పులు నీళ్ళు వేస్తాను అన్నమాట. నీళ్ళు వేసేసాను కదండి, కాసేపు నీళ్ళు తిరగబడి ఆ సేమియాలు ఉడికేంత వరకు కాసేపు నీళ్ళు మరగబెడదాం. అలాగే ఇవి ఎలా ఉన్నాయో చూద్దాం. చూసారా, ఒకవైపు కాలనీ ఇవన్నీ తిరగేసుకుంటాను. ఇంకండి ఇదిగో ఈ కలర్లో వేగాలన్నమాట అన్నీని, ఓకేనా. ఇప్పుడు ఇవి తీసేసి పక్కకు తీసేసి మరలా అవి వేపుదాం. ఇంకోండి లాస్ట్గా వేసేసాను ఇందులో. అవి ఒక ఒకటైతే తీసేసాను, అవి అయితే కాలిపోయాయి. అలాగే ఇవి కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో బియ్యం వేసేద్దాం. కడిగి పెట్టిన బియ్యం నీళ్ళన్నీ వంచేసి అప్పుడు బియ్యం ఇందులో వేసేద్దామండి.
ఇందులో ఉప్పు ఇప్పుడే చూసుకోవాలండి. ఉప్పు అయితే నేను చూసుకున్నాను, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఈ నీళ్ళు మగ్గాక దమ్ వేయటమండి. ఓకేనా? సేమ్యాలతో అన్నం ఇదేనండి, రైస్ షారీ అంటారు ఇక్కడ. ఓకే, ఇంకా నీళ్ళు ఉన్నాయండి, ఇంకా మగ్గాలి. అప్పుడు కస్తూరి పెట్టాలి. కొంచెం నెయ్యి వేసి అప్పుడు కస్తూరి పెట్టేసి దమ్మేస్తా. ఇంకోండి నీళ్ళు అయితే అన్నీ ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేద్దాం, అంతే. ఇప్పుడు కస్తూరి పెట్టేసి మూత పెట్టేయటమే. ఇదిగోండి ఇప్పటికైతే అవి చాలా టైం తీసుకుంటుంది. ఓకే, ఏమంటలో ఏంటో. ఓకే, ఇందులో ఇప్పుడు లహమాపురం వేద్దాం. ఉల్లిపాయలు వేస్తాను. ఇంకోండి ఉల్లిపాయలు మగ్గాయి కదా. ఇప్పుడు లహ మటన్ తీసుకున్నది ఉంది కదా, శుభ్రం కడిగి పెట్టింది, ఇది ఇందులో వేసేద్దాం. వేసిన తర్వాత ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం సాల్టు, కొంచెం మిరియాల పౌడరు, అంతే అండి. ఓకేనా? బాగా కుక్ అయ్యాక చూపిస్తానండి. ఈ పని ఒకటే కాదు, చాలా పనులు చేస్తూ ఇది చేసేటప్పుడు మీకు వీడియో తీస్తున్నా. ఓకే అండి. ఇంకోండి ఇలా బాగా కొంచెం మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, కొంచెం మిరియాల పౌడరు, అలాగే జీలకర్ర పౌడరు. అంతే అండి. బాగా మగ్గనిద్దాం కొంచెంసేపు. పసుపు వేయలేదండి, పసుపు చెప్పలేదు. ఇంకోండి బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేయాలన్నమాట. లాస్ట్గా లాస్ట్గా వాటర్ వేస్తున్నాను. మళ్ళీ ఈ వాటర్ అంతా ఎగిరే వరకు ఉంచాలి. ఓకే అండి, టేస్ట్ అయితే బాగుంది. చూసాను, ఉప్పు ఉప్పున చప్పున చూడాలి కదా, చూస్తే సూపర్గా ఉంది. ఇది అన్నంలో కలుపుకు తింటే ఇంకా వేరేగా ఉంటుంది అన్నమాట. వీళ్ళు తినే టేస్ట్ తింటే మరి. ఓకేనా, చూద్దాం, ఇంకా ఉడకాలి, కొంచెం మూత పెడతాను. అంత అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు వీటిని కూడా ఓ పక్కకి వేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ కలపటమే. మూత పెట్టేసి వాళ్ళు అన్నం అడుగుతారు కదండి, అప్పుడు పట్టుకెళ్ళేటప్పుడు చూపిస్తాను మీకు మరలా. ఇంకంతే అండి, అయిపోయింది ఇది. ఎలా పెడతాను ఏంటనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు అన్నం పెట్టుకెళ్తున్నాను అనమాట బాబాకి. ఓకేనా, అక్కడ ఉండు. ఇదిగోండి వండేసింది లెహము, ఈ కోసాలతో చేసిన మటను కోసాలతో చేసింది ఇది. దీని మీద ఇదిగోండి పెరుగేసి తింటారనమాట. దక్కుసు కాదు, దీంట్లో వేసుకునేది పెరుగు అనమాట.
ఓకే, దగ్గరకు వచ్చాను. అది పెరగండి ఈ విధంగా అనమాట. అక్కడ మంచిలు అన్నీ పెట్టేశాను. ఇలా ఉంటుంది. ఎలా ఉందండి? బాగుందా? నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? అంతే అండి ఈరోజు వంట. ఓకే మరి నచ్చితే కాక ఈ వంట లైక్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా అండి, బాయ్. <laughs>